పశ్చిమగోదావరి జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య తెలిపారు. వెలగపూడి AP secretariat CS conference hall నుంచి గురువారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రకృతి వైపరీత్యాలు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి జిల్లాలో అధిక వర్షాల కారణంగా చేసిన ముందస్తు ఏర్పాట్లపై వివరిస్తూ జిల్లాలోని 5 మండలాల్లో వర్షా ప్రభావం ఎక్కువగా ఉందని తెలిపారు. 2022లో నర్సాపురంలో అవుట్ఫాల్ స్లూయిస్ కారణంగా వరద నీరు వచ్చిందని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని తెలిపారు. భీమవరంలో యనమదుర్రు డ్రైన్ ఉందని, ఏదైనా ఇబ్బంది అయితే ఇసుక బ్యాగులను సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులు అవసరమైన సామగ్రి సిబ్బందితో సిద్ధంగా ఉన్నట్లు వివరించారు. లంక గ్రామాల్లో అవసరమైన నిత్యావసర వస్తువులను సిద్ధంగా ఉంచడం జరిగిందని తెలిపారు. లంక గ్రామాల్లో మెడికల్ టీంలను, బోట్స్మెన్ సొసైటీలను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. వశిష్ఠ గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేసిన జరిగిందని, అనుకోని ఇబ్బంది ఏర్పడితే ఎదుర్కోవడానికి అన్ని విధాలుగా సన్నద్ధంగా ఉన్నట్లు వివరించారు. విద్యుత్కు అంతరాయం కాకుండా విద్యుత్ అధికారికి ఆదేశాలు జారీ చేయడం జరిగినట్లు తెలిపారు.